గురువుగారు, మనకి ఇతిహాసాలు జరిగాయా లేదా అన్నది మనకి తెలియదు, కానీ జరిగాయని అనుకున్నాం. లేదు అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఒక రకమైన పాఠాలు ఇతిహాసాలు అన్నవి. సీతాదేవిని చూసినప్పుడు ఒక భార్య అంటే ఎలా ఉండాలన్నది ప్రతి లక్షణం మనకి వర్ణించారు దానిలోని. భర్త వనవాసానికి వెళ్ళినప్పుడు తను కావాలంటే హ్యాపీగా రాజ్యాధికారం అనుభవిస్తూ మంచి మంచి బట్టలు కట్టుకుంటూ వస్తువులు పెట్టుకుని హ్యాపీగా ఉండొచ్చు, కానీ నారచీర కట్టుకుని భర్త అడుగుజాడల్లోనే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎంతమంది స్త్రీలు ఆ సీతాదేవిని ఫాలో అవుతున్నారంటారు?
సీత ఒకటే కాదమ్మా, అనసూయ కూడా చాలా పాతివ్రత్యం కలిగిన ఆవిడ, అర్థమైందా? అలాగే మండోదరి, మనకు ఉన్నటువంటి ఉత్తమ స్త్రీలు చాలా మంది ఉన్నారు. అలాగే అత్రి మహర్షికి అనసూయకు కలిగినటువంటి దత్తాత్రేయుడు ఎంత గొప్పవాడు. అలాగే మీరు అడిగిన ప్రశ్నలో సీతాదేవిని పొమ్మని దశరథుడు చెప్పలేదు, కైకేయి అడగలేదు, కానీ భర్త ఉన్న చోటే భార్య ఉండడమే నిజమైనటువంటి సాంసారిక జీవనం అని సీతాదేవి తానుగా వెళ్ళింది. అంటే ఆవిడ ఆదర్శవంతమైన మహిళ. తన భర్త కందమూలాలు తిన్నా నేను అడవిలో అతనితోనే ఉంటాను అని వెళ్ళి తనకు జరిగినటువంటి మా అవమాన మాన అవమానాలు అన్నిటికీ కూడా తానే కారకురాలు. అందువలన ఆనాడు తన భర్తే తనకు దారి. ఆ విధంగా ఇప్పుడు ఏ ఏ స్త్రీ అయినా తన భర్తను అనుసరించుకో ఉంటే వాళ్ళ దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది. అది లేకపోవడం వల్ల, స్వార్థ చింతన వల్ల వాడు ఎక్కడ పోతే నాకెందుకులే, నేను బతికితే చాలు, ఈ విడాకులు రావడానికి అదే కారణం. అంటే తన యొక్క నిశ్చయములో మనకు అసలు భారత రామాయణ మహాభారతాలు గొప్పనైనటువంటి ఒక జ్ఞాన నిధులమ్మ. అవి వాస్తవంగా మన ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన ఆణిముత్యపు గాథలు. మనకంతెందుకు భాగవతంలో భగవంతుని లీలల గురించి తెలుసుకున్నా, భారతంలో భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల్లో ఏడు వందల శ్లోకాల్లో తెలుసుకున్న అది ఒక మరొక ఘట్టంగా చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా మనకు ఆదర్శవంతాలు. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నలో నాడు ఆదర్శవంతమైన మహిళగా సీత ఉన్నది, తన భర్తను అనుసరించింది. నేడు తన స్వార్థ చింతనతో తనకు కావలసిన కోరికలు నెరవేర్చడంలో భర్తను పీడించడంలోనే భార్య ఉందే కానీ భర్తకు అడుగుజాలలో కష్ట సుఖాల్లో ఉందాము, ఆయన చెట్టు కింద ఉన్నా నేను ఉందాం లేదు. అదే ఆమె అద్భుతమైనటువంటి జనక మహారాజు గొప్ప జ్ఞాన కోవిదుడు. అటువంటి జనక మహారాజు చేత పెంపించబడిన మిథిలా నగరపు అద్భుతమైనటువంటి ఆణి ముత్యం. ఆమెకు శ్రీరాముడికి తొమ్మిది సంవత్సరాల తేడా వివాహ ఘట్టంలో. అటువంటి విధంగా సీతాదేవి తన భర్త ఎక్కడుంటే కందమూలాలు తింటానని వెళ్ళడం బట్టే ఈరోజు ఇంత రామాయణ గాథ జరగడానికి కారణభూతమైంది స్త్రీ.
హ్మ్.
ఆమె కథానాయికగా అద్భుతమైనటువంటి ఘట్టాన్ని జ అదే సీత పోకపోతే రామాయణమే లేదు.
హ్మ్.
ఆ అరణ్యవాసం పోయినా కూడా ఇంత రావణాసురుడు లంకకు తీసుకెళ్లేది లేదు, మాయోపవాసం లేదు, చివరికి రామాయణమే లేదు.
హ్మ్.
అంటే ప్రతిదీ కూడా భగవంతుడు మనకు ఆదర్శవంతమైనటువంటి విషయాన్ని తెలపడం కోసమే ఈ యొక్క ఆదర్శవంతమైన సీత గురించి చెప్పగలిగారు. అందుకే సీతాయాశ్చరితం మహత్ అని భవభూతి వర్ణించాడు ఉత్తర రామచరిత్రలో.
హ్మ్.
అలాగే లంకలో కూడా సీతాదేవి పాదాలనే చూశాడు.
హ్మ్.
అటువంటి సీతాదేవి ఇచ్చిన వరమే అద్భుతంగా చివరికి మొల్ల రామాయణంలో చెప్తుంది.
హ్మ్.
సీతాదేవి ఆమె పతివ్రత స్త్రీ కాబట్టి ఆమె వాక్శుద్ధి చాలా గొప్పది, ఆమె ఉత్తమ స్త్రీ కాబట్టి ఆమె సత్య సంపద గొప్పది.
హ్మ్.
రవికులవార్ధి చంద్రుడగు రాముని సేమము చాల వింటి నా వివిధములైన పాట్లు పృథివీపతికింతగా చెప్పగలిగితి నేడు అవిరల భంగి నీ వలన అచ్చుగా నేనుపకారమేమియున్ తవిలి యొనర్పలేను వసుధాస్థలి వర్ధిల్లు బ్రహ్మకల్పములు అని అద్భుతమైనటువంటి చిరంజీవి భవ అనేటువంటి వరం ఇవ్వబట్టే నాడు నేడు ఏడు మంది చిరంజీవుల్లో హనుమంతుడు ఉన్నాడంటే నాటి ఉత్తమ స్త్రీ పతివ్రత స్త్రీ కాబట్టి ఆమె తన భర్తతో వెళ్ళింది.
హ్మ్.
ఆ ఉత్తమమైన గుణాలు ఏ స్త్రీకి ఉన్నదో ఆవిడ చాలా ఉత్తమురాలు. అది మన భారతీయ సంస్కృతిలో మనకు రామాయణంలో తెలుసుకోవాల్సిన అసలైన రహస్యం. అమ్మ చాలా అద్భుతమైన ప్రశ్న అడిగారు.
హ్మ్.
ప్రతి స్త్రీ కూడా అందుకే రామాయణ గాథను ఒక్కసారైనా వినాలి, ఆ సీతాదేవి చరిత్రను తెలుసుకోవాలి.
హ్మ్.